G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేశ సమగ్రతకు యువత కృషి చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య కోరారు. బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో నారాయణగూడలో నిర్వహించిన తిరంగా ర్యాలీ ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. వివిధ కళాశాల విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని జాతీయ జెండా చేతను పట్టుకుని యువత వర్షం లెక్క చేయకుండా మేరా భారత్ మహాన్, వందే మాతరం అంటూ పెద్ద పెట్టున నినాదాలతో చేశారు. యువత చేతిలోనే దేశ భద్రత ఉందని, వంద శాతం అక్షరాస్యత కలిగిన దేశంగా భారతదేశం అడుగులు వేయాలని ఆర్ కృష్ణయ్య కోరారు. ఉన్నోడికి లేనోడికి ఒకే విద్య అందివ్వాలని, యువత రాజకీయాల్లోకి రావాలన్నారు.
వందే మాతరం, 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 వందే మాతరం. భారత్ మాతా కీ జై!
వందే పోరాటం దేశం కోసం. భారత్ మాతా కీ మాతరం. వందే
తిరంగా ర్యాలీని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో ప్రజల లోపల, ప్రత్యేకంగా విద్యార్థుల లోపల దేశభక్తి దేశభక్తి ఐక్యత, స్వతంత్ర సమర ఫలాలు అందరికి అందేటట్లుగా సమానత్వం, ఈ దిశగా ఈ భావన పెంపొందించడానికి, ఇట్లా మీద నెలకొల్పడానికి ఈ రోజు ప్రజల లోపల పెద్ద ఎత్తున దేశభక్తి నెలకొల్పడానికి ఈ తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశము అనేక సవాళ్లను ఎదుర్కొని అగ్రదేశాల సరసనకి వెళ్తుంది. ఒకప్పుడు భారతదేశము డెబ్బై ర్యాంకు, తొంభై ఏడవ ర్యాంకు ఉండే. వరుసగా మోడీ ఆధ్వర్యం లోపల వచ్చినప్పుడు ముప్పై ర్యాంకు ఉండే. ఈ రోజు జపాన్ ను దాటి మూడో ర్యాంకు, నాలుగో ర్యాంక్ వచ్చాం. తొందర లోపల జర్మనీ దాటి మూడో ర్యాంక్. దేశ సంపద ఉత్పత్తి అయింది. విజ్ఞాన రంగం లోపల, సాంకేతిక రంగం లోపల స్వయం సమృద్ధి సాధించాం. రక్షణ రంగం లోపల స్వయం సమృద్ధి సాధించాం. ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయి. ఒకప్పుడు భారతదేశం ఆకలి దేశం, పేదరికంతో మగ్గిన దేశం. ఈ రోజు స్వయం సమృద్ధి సాధించిన దేశం. విదేశాలకు ఒకప్పుడు అప్పులు తెచ్చుకున్నాం, ఆకలి రాజ్యం. ఈ రోజు ఇతర దేశాలకే మనం అన్ని దానం చేసే స్థితికి దానకర్ణుడు ఎదిగినటువంటి దేశం. మోడీ హయాం లోపల భారతదేశము ప్రపంచం లోపల అగ్రదేశాలతో పోటీ పడే దిశగా ఎదిగిన సాంకేతిక రంగంలో, విజ్ఞాన రంగంలో ముందుకు దూసుకెళ్తున్నాం. తొందర లోపలనే విజ్ఞాన రంగం, సాంకేతిక రంగం లోపల నంబర్ వన్ దేశంగా ఎదుగుతున్నాం. ప్రజ విద్యార్థుల లోపల, ప్రజల లోపల దేశభక్తి, జాతీయత, స్వయం సమృద్ధి సాధించాలి. ఆ దిశగా ఈ తిరంగ ర్యాలీ ప్రజల లోపల, విద్యార్థుల లోపల దేశభక్తి నెలకొల్పడానికి ఉపయోగపడుతుందని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ తిరంగ ర్యాలీని
అధ్యక్షులు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం నేడు యువత భారతదేశంలో యువత ముందుండాలి, యువత చేతిలోనే దేశ భవిత అని చెప్పి ఈరోజు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున వర్షం పడుతున్న లెక్క చేయకుండా తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఎందుకంటే వంద శాతం అక్షరాస్యత వల్లనే ఈరోజు దేశం భవిష్యత్తు నిలబడుతుంది. ఈ రోజు దేశ భవిత యువత చేతిలోనే ఉంది. యువత ముందరికి అన్ని విధాలుగా ముందరికి రావాలని చెప్పి ఇక్కడ అందరూ ఇంకా అందరూ యువత అందరు కలుపుకొని ప్రతి చేతిలో ఒక జెండా పట్టుకొని ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు హర్ ఘర్ తిరంగా ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఈరోజు దేశం అంతటా ప్రతి చోట వాడ వాడన ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దేశ సమగ్రత కాపాడాలన్నా కేవలం విద్యతోటే సాధ్యం కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్య అందని ద్రాక్షగా అయిపోయింది కాబట్టి ప్రతి సామాన్య ప్రజలకు కూడా విద్యను అందించే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ చూపాలి. ఉన్నోడికైనా లేనోడికైనా ఒకటే విద్య ఉండేటట్టు రాష్ట్రంలో కేంద్రంలో ప్రణాళిక సిద్ధం చేయాలి. వంద శాతం అక్షరాస్యత పెంపొందే విధంగా భారతదేశం పెంపొందించాలి. ఈ రోజు ఒకప్పుడు భారతదేశం ఎక్కడో ఎక్కడో ర్యాంకు వంద ర్యాంకు డెబ్బై ర్యాంకు ఉండేది. కానీ ఇప్పుడు అన్ని విధాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ రోజు పక్క పక్క దేశాలు సలాం కొట్టే విధంగా కాలర్ వేసుకో వేసుకొని పక్క దేశాలలో మన మన భారతీయులు కూడా మేము భారతీయులం అని గల్లా ఎగరేసుకునే విధంగా నరేంద్ర మోడీ గారు అనేకమైన సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. అదే విధంగా విద్యార్థి విద్యార్థులకు సంబంధించిన కూడా ఉన్నోళ్ళకి కూడా లేనోళ్ళకి కూడా ఒకటే విధంగా విద్య తీసుకురావాలని కూడా కేంద్రం నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి అదే విధంగా భారత్ మాతాకి జై.
ఇటీవల కురిసిన వర్షాలకు హైదరాబాద్ మొత్తం జలదిగ్బంధనంలో ఉంటే ముఖ్యమంత్రి కేవలం అమీర్పేటలో మాత్రమే పర్యటించడం అంటే అది జూబ్లీహిల్స్ ఎన్నికల స్టంట్ అని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జి కన్వీనర్ దిడ్డి సుధాకర్ అన్నారు. హైదరాబాద్ లో అనేక ప్రాంతాలు జలదిగ్బంధనంలో ఉన్నాయి, కానీ అమీర్పేటలో పర్యటించడం ఒకటే సరిపోదు అని ప్రాంతాలను పర్యటించి అక్కడ ప్రజల సాధక బాధలను తెలుసుకొని వారిని ఆదుకోవాలని ముఖ్యమంత్రి అమీర్పేటలో పర్యటించి జీహెచ్ఎంసీ అధికారులను బెదిరించడం విడ్డూరంగా ఉంది. హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో వానలు దంచి కొడుతున్నాయి. జిహెచ్ఎంసీ పరిధిలో అలాగే జిల్లాల్లో కూడా వానలు ముంపు గురి చేస్తూ చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాయి. దాంట్లో ప్రభుత్వ ఫెయిల్యూర్స్ గురించి, ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే ప్రస్తుతం మరొక ప్రమాదం పొంచి ఉంటుంది, వర్షాల వల్ల వచ్చే రోగాలు, వాటిని నిరోధించడంలో ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు, అలాగే వాటి గురించి చెప్పడానికి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నేను, నా పేరు డాక్టర్ దిడ్డి సుధాకర్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్, నాతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ కన్వీనర్ బుర్రా రాముగౌడ్ గారు, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ వర్కింగ్ యువజన సంఘం అధ్యక్షులు విజయ్ మల్లగి, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ మహిళా శక్తి మాజీ అధ్యక్షురాలు నర్సింగ్ యమునా గౌడ్, దివ్యాంగ కమిటీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు దర్శనం రమేష్, యువజన మా పార్టీ నాయకులు శివాజీ గారు ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ అంతకుముందు స్కూల్స్ మీద తిరగటం, స్కూల్లో ఉన్న సమస్యలు ఎత్తిపట్టి ప్రభుత్వానికి చూపెట్టడానికి మేము చాలా ప్రయత్నాలు చేశాం. ఆఖరికి సెక్రటరీ వరకు కూడా వెళ్ళి మెమోరాండం సమర్పించడానికి చేస్తే అరెస్ట్ కూడా చేశారు. ఆ కార్యక్రమాలు చేపడుతూనే ఈ వర్షాకాలంలో వర్షాలు హైదరాబాద్ని ముంచెత్తున్నాయి. విశ్వనగరం అని చెప్పుకునే విశ్వనగరాన్ని విషాద నగరం కింద మారిపోయింది. ఎక్కడ చూసినా నీళ్లు. ఒక పది సెంటీమీటర్లు వాన పడితేనే నగరం వెనీస్లా తయారైపోతుంది. కార్లన్నీ పడవల్లాగా తయారీ కొట్టుకుపోయే పరిస్థితులు, మోటార్ సైకిల్ కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు. ఇంతవరకు నగరంలో ఈ మధ్య కాలంలో ఈ వర్షాకాలంలో నాలాల్లో కొట్టుకుపోయిన సంఘటన అయితే నాకు కనబడలేదు. కానీ గత కొన్ని సంవత్సరాల్లో చాలా మంది చనిపోయారు నాలాల్లో కొట్టుకుపోయి. అంబర్పేటలో సరస్వతి కావచ్చు, సరూర్ నగర్లో నవీన్ కుమార్ కావచ్చు, అటు సికింద్రాబాద్లో మౌనిక అనే అమ్మాయి కావచ్చు, హిమాయత్ నగర్లో మహేష్ అనే అతను కావచ్చు, చాలా చోట్ల ఇలా ఎంతో మంది నాలాల్లో కొట్టుకుపోయారు. మరి అటువంటి ప్రమాదం అది ఇంతవరకు జరగలేదు. కానీ కార్లు మాత్రం కొట్టుకుపోతున్నాయి, మోటార్ సైకిళ్ళు, ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఇళ్లలో అన్నీ నష్టపోతున్నాయి. నేను అడుగుతున్నాను, ఇంత జరుగుతుంటే హైదరాబాద్ నగర మేయర్ ఎక్కడ, గద్వాల్ విజయలక్ష్మి గారు ఎక్కడున్నారని అడుగుతున్నాం. కనీసం వచ్చి పలకరించింది అయితే నాకు కనపడలేదు. మొన్న బంజారా హిల్స్లో ఒక రోడ్డు కుంగిపోతే మేము వెళ్ళాం. అక్కడికి ఒక ట్రక్ పడిపోయింది పెద్ద రోడ్డు మీద. అక్కడికి వెళ్తే అక్కడ వాసులు చెప్తున్నారు, రెండు రోజులైంది ఇక్కడ పడి, కనీసం ఆమె కాన్స్టిట్యున్సీ అది. ఎందుకు చెప్తున్నానంటే ఆమె కాన్స్టిట్యున్సీ, అక్కడి నుంచి ఆమె కార్పొరేషన్ గెలిచింది. కనీసం వచ్చి చూసిన దాఖలా లేదు. ఆ ఇళ్లలోకి వెళ్లాల్సిన నీళ్లు దాదాపు రెండు రోజులు ఆగిపోతే డ్రింకింగ్ వాటర్ వాడికి రెగ్యులర్గా రాదు, రోజు వాటర్ ట్యాంక్ వెళ్లాల్సిన పరిస్థితి. ఇంట్లోంచి కారు కూడా బయటకు తీయలేక రెండు రోజులు మూడు రోజులు నరకయాతన అనుభవించిన ఏరియాని తన కాన్స్టిట్యున్సీలో ఉంటే చూడలేదు. అది బంజారా హిల్స్లో ఏది స్లమ్ ఏరియా కూడా కావు. మరి వేర్ is mayor? ఎందుకుంది మేయర్? ఇంకెక్కడ తిరిగారు? మేము ఈ సమస్యలను ఎత్తి పెడుతుంటే దానికి స్పందించారా నాకు తెలియదు. కానీ సడన్ గా ముఖ్యమంత్రి గారు నిన్న అమీర్పేటలో ప్రత్యక్షమయ్యారు. అయిపోయి ఆయన ఏదో చూపెట్టి మేము చేస్తున్నామన్నారు. ఎందుకు వెళ్ళారు అక్కడికి? అంటే అసెంబ్లీ ఎన్నికల కోసమా, జూబ్లీహిల్స్ ఎన్నికల కోసమా, స్టంట్ చేయడానికా? మరి మరి విజయలక్ష్మి గారు ఏం చేస్తున్నారు? నాకు ఇక్కడ ఇంతవరకు చరిత్రలో ఎక్కడ చూడలేదు. ఫ్లైఓవర్ల మీద నీళ్లు నిండి పరవడం అనేది హైదరాబాద్లో జరిగింది. ఇంజనీర్ల యొక్క అద్భుతమైన చర్యలు. ఎక్కడైనా మనం ఫ్లైఓవర్ల మీద నీళ్లు నిండటం, పైనుంచి జల్లడం అనేది ముందుగా మేము చూసి అదేదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ధమాకా అనుకున్నాం, కానీ నిజంగా జరిగింది. ఫ్లైఓవర్లు నిండి నీళ్లు పై పైనుంచి పడుతున్నాయి. అటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరం ఎందుకు జరుగుతుంది? ఫ్లైఓవర్లు కట్టగానే సరిపోయిందా? రోడ్లు కట్టగానే సరిపోయిందా? నిన్ను నీళ్లు బయటికి వెళ్ళాలి కదా, వెళ్ళడానికి మరి ఏం చేస్తున్నారు? ఏం ప్రయత్నాలు చేస్తున్నారు? హైదరాబాద్లో దాదాపు తొమ్మిది వేల కిలోమీటర్ రోడ్లుంటే ఐదు వేల ఆరు వందల పైన కిలోమీటర్ల నాలాలు ఉన్నాయి. ఒక ఆరు లక్షల పైన మాన్యువల్స్ ఉంటాయి. వీటన్నిటిని మెయింటైన్ చేయాల్సింది మున్సిపల్, జిహెచ్ఎంసీ. అంటే జిహెచ్ఎంసీ ఈరోజు ఖాయా పియా చల్దియా బల్దియా అదే సూత్రం నడుస్తుందా? ఏం చేస్తున్నారు? వేల కోట్ల రూపాయల పన్నులు వసూలు చేస్తుంటారు. వేల కోట్లు వేల కోట్లు వస్తున్నాయి. ఆ పన్నులన్నీ ఎక్కడ పెడుతున్నారు? ఏం చేస్తున్నారు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.